ఒక్కసారి పంట సాగు చేసే వందేళ్లు ఫలాలు ఇచ్చేటువంటి ఒక్క తోటల సాగుకు మడకశిర నియోజకవర్గం ప్రసిద్ధి చెందింది. గత కొన్ని దశాబ్దాలుగా ఒక్క తోటల సాగుతో రైతులు అద్భుతాలు సృష్టిస్తున్నారు. లక్షల రూపాయలు గడిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అనంతపురం జిల్లాలో సాగవుతున్నటువంటి ఒక్క తోటలపై hmtv స్పెషల్ స్టోరీ.
అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం, అగలి, రోళ్ల మండలాలతో పాటు పరిసర ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఒక్కతోటలు సాగు చేస్తున్నారు. జిల్లాలో అత్యధికంగా ఎండలు ఉన్నప్పటికీ కర్ణాటకకు సరిహద్దుగా ఉండటం, వాతావరణంలో వేడి తక్కువగా ఉండటంతో రైతులు ముందు నుంచి నియోజకవర్గంలో ఒక్కతోటలు సాగు చేస్తున్నారు. జిల్లాలో సుమారు పదివేల ఎకరాల్లో ఒక్కతోటలు సాగవుతున్నాయి. అమరాపురం, రోళ్ల మండలాల్లో అత్యధికంగా రైతులు ఈ పంటనే సాగు చేస్తున్నారు. ఒక్క ఎకరం పొలంలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఒక్క చెట్లను నాటుతున్నారు. ఐదేళ్ల వరకు ఒక్క పంట చేతికి రాదు. ఐదేళ్ల నుంచి ఏటా ఒక్క పంట చేతికి వస్తుంది. ఎకరాకు ధరలు బాగుంటే రెండు నుంచి మూడు లక్షల వరకు రైతుల ఆదాయం ఉంటుంది. ఒక్క చెట్టు నుంచి గరిష్టంగా వంద కేజీల వరకు పచ్చి ఒక్క కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. దాని నుంచి ముప్పై శాతం వరకు ఒక్క వస్తుంది. మార్కెట్లో ధరలు పెరుగుదల ఉంటే విత్తనకాయల నుంచి మొక్కలను పెంచి భూమిలో నాటే ఒక్క చెట్లకు ఎటువంటి రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడాల్సిన అవసరం లేదు. సేంద్రియ ఎరువులు ఏడాదికి ఒక్కసారి మాత్రమే వేస్తారు. డ్రిప్ ద్వారా సరిపడా నీరు వదులుతారు. ఒక్కకాయలు పక్వానికి వచ్చిన సమయంలో కేవలం నాలుగు నెలలు మాత్రమే పని ఉంటుంది. మిగిలిన ఎనిమిది నెలలు చెట్లు సంరక్షణ చూసుకోవాలి. పెట్టుబడి తక్కువగా ఉండటం, అధిక లాభాలు వస్తుండటంతో ఒక్క తోటల సాగు నానాటికీ పెరుగుతోంది.
ఒక్క తోటలకు ప్రసిద్ధిగాంచినటువంటి అమరాపురం మండలంలో ఉన్నాం. ప్రస్తుతం మనం కెంకెర గ్రామంలో ఉన్నాం. మనం చూడొచ్చు అయితే పచ్చి ఒక్కను ఏ విధంగా ప్రాసెస్ చేశారు, మార్కెట్లోకి ఏ విధంగా తీసుకొస్తారు అనేది అంతా కూడా ఇక్కడ పచ్చి ఒక్క ఆ తోటలో ఏదైతే ఆ చెట్ల నుంచి తీసినటువంటి ఒక్క కాయలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. బ్యాగుల్లో నిండా కూడా పూర్తిగా ఉంచారు. అయితే ఒక్కని ఏ రకంగా దాన్ని ప్రాసెస్ చేస్తారు అనేది మనం ఇక్కడ ఇక్కడ యంత్రాల ద్వారా దాన్ని ఒలిచి ఆ వచ్చినటువంటి విత్తనాన్ని మరిగించి దాని ద్వారా ఎండబెట్టే కార్యక్రమం కొనసాగుతుంటది. ఒక్కలో మంచి లాభదాయకమైన పంట అని చెప్పి ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఒక ఎకరాకి దాదాపు లక్ష పైగా ఆదాయం వచ్చే పంట ఒక్క అని చెప్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించే ఒక్క అన్నారు. ముఖ్యంగా పచ్చి ఒక్క కాయలను ప్రాసెస్ చేసి వాటి ద్వారా విత్తనాలను అటువైపు మనం చూడొచ్చు. వాటి ద్వారా వచ్చినటువంటి విత్తనాలను తీశారు. విత్తనాలు తీసిన ద్వారా ఈ పిప్పి అంతా కూడా ఆ పక్కకి వెళ్తుంది. దాంట్లో వచ్చినటువంటి విత్తనాలు అట్లా బ్యాగులలో నుంచి బ్యాగులను ఏర్పాటు చేశారు. బ్యాగులు ఈ వచ్చిన పచ్చి ఇక్కడ బ్యాగులు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వీటినంతా కూడా వెంటనే మనము చూడొచ్చు. ముఖ్యంగా ఏదైతే మరగబెడతారు. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ పక్కనే ఉన్నటువంటి దీంట్లో మరగబెడతారు. దాదాపు గంట గంటన్నర సేపు ఇదంతా కూడా మరగబెట్టిన తర్వాత బాగా మరిగించి ఆ ఏదైతే వేడి నీళ్ళలో మరిగించిన తర్వాత దాదాపు వారం నుంచి పది రోజుల పాటు దీన్ని ఎండకు ఎండబెట్టిన తర్వాత ఒక్కగా తయారవుతుంది. ఆ వచ్చినటువంటి ఒక్కంతా కూడా మార్కెట్కి తరలిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పెద్ద మార్కెట్ సౌకర్యాలు లేకపోవడంతో కర్ణాటకకి తరలిస్తారు. ఇక్కడ నుంచి చిత్రదుర్గం, హిరూరు వంటి మార్కెటింగ్ ప్రాంతాలకి ముఖ్యంగా ఇక్కడ నుంచి ఒక్క తరలి వెళుతుంది. ముఖ్యంగా ఏదైతే కొంత ఆ శీతల ఉష్ణోగ్రతలు ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గంలో ముఖ్యంగా అగలి, అమరాపురము, రొల్ల మండలాల్లో ప్రముఖంగా ఈ ఒక్క తోటలు సాగు చేస్తున్నటువంటి రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు. ఈ ప్రాసెసింగ్ చేసి కొంతమంది వ్యాపారులు దీన్ని నేరుగా ఒక్కను తయారు చేసి వీటి ద్వారా ఒక్కని మార్కెట్కి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే చాలా మంది రైతులు ఏజెంట్లకు అదేవిధంగా ఇటువంటి వ్యాపారులకు పచ్చి సరుకునే అమ్మే ప్రయత్నాలు కూడా చేస్తారు. అయితే ధరలు బాగా ఉంటే దాదాపు రెండు ఎకరాలకు మూడు లక్షల వరకు కూడా ఇక్కడ ఆదాయం వస్తుందని చెప్తారు. ప్రాసెసింగ్ చేసి అమ్మినటువంటి రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు. అయితే తక్కువ పెట్టుబడులతో దీర్ఘకాలిక పంట దాదాపు వంద సంవత్సరాల వరకు కూడా ఒక్క ఉంటాయని చెప్తున్నారు. అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించేటువంటి ఒక్క సాగులో మడకశిర ప్రాంత రైతులు పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నారు.
కొందరు రైతులు వక్కతోటల నర్సరీలను పెంచుతున్నారు. రైతులే తాము పండించిన వక్కకాయలను ప్రాసెసింగ్ చేసి మార్కెట్లో విక్రయిస్తున్నారు. పచ్చికాయల నుంచి పీచు వేరు చేసిన అనంతరం వేడినీటిలో సుమారు గంటన్నర వరకు కాయల నుంచి వేరు చేసిన వక్కను ఉడికిస్తారు. అనంతరం వారం పది రోజులు ఆరబెట్టడంతో అది వక్కగా మారుతుంది.
మేము దీన్ని ఒక పదేళ్ల నుంచి చేస్తున్నాము. అంటే ఇది ప్లాంటేషన్ crops అన్నమాట. ఒక్క అంటే ప్లాంటేషన్ crops. ఒక ఇప్పుడు దాన్ని సీడ్ నుంచి రైస్ చేయడానికి కనీసం ఒక సిక్స్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ దాకా పట్టుద్ది అది ఒక ఈల్డ్ రావడానికి. ఇప్పుడు వాటిని మనం మంచిగా పెంచినామంటే ఒక ఎకరాకి ఒక తొంభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఆదాయం వస్తుంది. ఏమన్నా సరిగ్గా నీళ్లు లేకుండా, వానలు రాకుండా, వాటికి ఫర్టిలైజర్స్ వేయకుండా, మన్ను వేయకుండా ఉంటే ఒక యాభై నుంచి అరవై వేల దాకా దిగుబడి వస్తుంది. మేము మా సొంత తోటనే కాకుండా వేరే వాళ్ళ తోటలు డబ్బులు తీసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేసి అమ్మేది కూడా చేస్తున్నాము. ఒక వేరే వాళ్ళ దగ్గర తీసుకునేది ఒక పచ్చిది ఒక ఫోర్ థౌజండ్ పర్ క్వింటాల్ తీసుకుంటాం. ఫోర్ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా. ఇయర్ ఇయర్ రేట్లు మారుతూ ఉంటాయి. Last year thirty five thousand ఉండే ఒక క్వింటాల్కి రేటు, ఈసారి ఒక ఫార్టీ థౌజండ్ వచ్చింది. Before three years nearly fifty thousand దాకా ఉండింది రేటు, ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయింది. ఇప్పుడు రేట్లను బట్టి లాస్ట్ టైం అంతా లాస్ అయిపోయింది, బాగా రేట్లు రాలేదు. మేము ఒక పచ్చి దానికి ఒక ఫోర్ థౌజండ్ పెట్టినాము అంటే ఇప్పుడు ఫోర్ థౌజండ్ పచ్చి దానికి పెట్టినామంటే ఒక క్వింటాల్కి ఫార్టీ థౌజండ్ ఉండాలి రేటు ఎండిన దానికి. ఇప్పుడు last time thirty five thousand thirty two thousand కన్నా మించలేదు రేటు కాబట్టి లాస్ట్ టైం లాస్ అయిపోయింది. ఈసారి కొద్ది రేట్లు బాగానే ఉన్నాయి, ఫార్టీ థౌజండ్ దాకా వచ్చింది కాబట్టి కొద్దిగా లాభదాయకంగా ఉంది. మ్యాక్సిమం ఇక్కడ పండించే వాళ్ళు మడకశిర రీజన్లో పండించే వాళ్ళంతా కర్ణాటకకే వెళ్తారు. కర్ణాటకలో హిరియూరు, చిత్రదుర్గ, ఆ, భీమ్ సముద్రం అక్కడక్కడ తీసుకుంటారు. అంటే ఇప్పుడు మ్యాక్సిమం అందరు ఎవరు మార్కెట్ తీసుకొని పోరు, ఇక్కడే లోకల్ డీలర్స్ ఉంటారు, వాళ్ళే వచ్చి మన దగ్గర ఎత్తుకొని పోతారు. వాళ్ళ డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు మార్కెట్కి వేసుకొని పోతారు.